మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి మనకి ఈ ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాలను అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే తెలుసుకోబోయే ముందర ఇక్కడ మనకి సంవత్సర ఫలితాలు మనకి అంటే సంవత్సరంలో గ్రహాలు నవగ్రహాలు కూడా మార్పు చెందుతూ ఉంటాయి. అయితే ఇక్కడ చెందుతున్నప్పుడు కొన్ని గ్రహాలు ఒకే రాశిలో ఎక్కువ రోజులు అవి ఉండడం అనేది జరుగుతుంది. కొన్ని మనకి ఎక్కువగా మారుతూ ఉంటాయి. అంటే ఇరవై ఏడు రోజులకు మారేవి, నలభై ఐదు రోజులకి గ్రహ మార్పు, నెల గ్రహ మార్పు, రెండున్నర రోజులకు ఇలా మారేవి ఉంటే, కానీ మనకి గురువు అలాగే శని భగవానుడు, రాహుకేతువులు ఈ నాలుగు మాత్రం ఒక రాశిలోకి మార్పు చెందినప్పుడు ఆ రాశిలో ఎక్కువ కాలం ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం బేస్ చేసుకుని ఈ యొక్క సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. గురువు అయితే ఒక రాశిలో సంవత్సరం పాటు ఉండడం అనేది జరుగుతుంది. మధ్యలో కాస్త వక్రీకరించడం, మళ్ళీ ముందుకు వక్రత్యాగం పొందడం ఇలాంటివి ఉంటాయి. అలాగే శని భగవానుడు కూడా రాహుకేతులు ఎప్పుడు అపసవ్యలోనే వాళ్ళు ప్రయాణం చేయడం చేసినా కూడా ఒకే రాశిలో వీళ్ళు పద్దెనిమిది నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. శని భగవానుడు రెండున్నర సంవత్సరాలు. కాబట్టి ఈ ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకుని మనం ఈ సంవత్సర ఫలితాలు, అసలు వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, రాజ్యపూజ్యము అవమానం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. Kumbha rasi Kumbha rasi కి రాశాధిపతి వచ్చి శని భగవానుడు. Kumbha rasi లోకి మనకి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు మనకి Kumbha rasi లోకి రావడం అనేది జరుగుతుంది. Kumbha rasi వాళ్ళకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, రాజ్య పూజ అవమానాలు ఏ విధంగా ఉన్నాయి అని సంవత్సర ఫలితాలు తెలుసుకుంటే ఈ రాశి వారికి మే ఒకటి నుండి సంవత్సరాంతం వరకు కూడా చతుర్థ స్థానమందు గురువు లోహమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరం అంతా కూడా జన్మరాశి యందు తామరమూర్తిగాను, రాహుకేతులు సంవత్సరం అంతా కూడా ద్వితీయ అష్టమ స్థానమందు లోహమూర్తులుగాను సంచారం చేయడం అనేది జరుగుతుంది. చతుర్థ స్థానమందు ఎప్పుడైతే గురువు సంచారం చేస్తున్నాడో కాస్త అంటే అక్కడ మనకి తల్లి, గృహము, వాహనము ఇలాంటివి సూచిస్తాయి కాబట్టి కాస్త నూతన గృహాల కోసం ఎవరైతే ప్రయత్నిస్తారో కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి పనిలోనూ కూడా కష్టించి పనిచేయడము, ఆర్థిక స్థిరత్వాన్ని ఏర్పరచుకోవడం, తద్వారా వీళ్ళకి వృత్తి ఉద్యోగ వాటిల్లో కూడా మంచి మార్పులు రావడము, స్థాన మార్పులు, ప్రమోషన్లు లేదా బదిలీలు అవ్వడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇంటి సభ్యుల నుండి కాస్త దూరంగా ప్రయాణాలు చేయడము లేదా చేసే వృత్తి ఉద్యోగాల పరంగా దూరంగా ఉండడము అనేది జరుగుతుంది. బంధువులు మిత్రుల్ని కూడా కాస్త అప్పుడప్పుడు ఎప్పుడూ కలుసుకునే వాళ్ళు కూడా అప్పుడప్పుడు కలుసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఒక ఒంటరి జీవితాన్ని ఎక్కువగా గడుపుతూ ఉండడము, అలాగే ఒక స్థిర చరాస్తులు ఏమైనా కొనుగోలు చేయాలనే అవకాశము, ఏదో ఒక స్థిరమైన నివాసాన్ని ఏర్పరచుకోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఉద్యోగస్తులకు స్థాన మార్పులు, ఆ స్థాన మార్పుల ద్వారా కాస్త ఒత్తిళ్ళు అనేవి మాత్రం చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఆధ్యాత్మికపరమైన విషయాలు, ఆధ్యాత్మికపరమైన విషయాల్లో పాల్గొనడము, వాటికి సంబంధించిన విషయ పుస్తకాలు అవన్నీ చదవడం, వీటి వల్ల కాస్త కాలక్షేపము అనేది జరుగుతుంది. అలాగే మధ్య మధ్యలో చిన్న చిన్న ఈ ఏనాటి శని ప్రభావం కూడా ఉంటుంది కాబట్టి కాస్త ఒడిదుడుకులు అనేవి ఎక్కువగా ప్రయత్నించినా కూడా ఒక బంధువులు మిత్రుల యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎవరైతే ఈ ఆర్థికపరమైన విషయాల్లో వాటిల్లో ఏవైతే ఉన్నాయో వాటిలో చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం అనేది కనబడుతుంది. విందు వినోదాల విషయాల్లో వాటిల్లో కూడా కొంత అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. ప్రయాణాల్లో కాస్త అవరోధాలు, అడ్డంకులు లేకపోతే ఆలస్యాలు ఉండడం, కాస్త అప్రమత్తంగా ఉండడం అనేది మంచిది. అలాగే తల్లి విషయాల్లో సంబంధించిన విషయాల్లో కాస్త ఏదైనా ప్రణాళికలు వేసుకోవడం అనేది మంచిది. అంటే ఏదైనా డాక్టర్కి వెళ్ళినా లేకపోతే ఏదైనా మెడిసిన్స్ విషయాల్లో వాటిల్లో మంచిది. అలాగే ఇక్కడ స్థానచలనం ఉంటుంది, అది కూడా శుభ స్థానచలనంగా మారుతుంది. ఎందుకంటే నూతన గృహ ప్రవేశాలు చేసే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది. అలాగే శని భగవాన్ స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో సంచారం చేయడం వల్ల ఏ వృత్తిలో ఉన్న వారికైనా కూడా ఇక్కడ శని జన్మలో ఉన్నప్పుడు మిశ్రమ ఫలితాలే గోచరించడం అనేది జరుగుతుంది. వ్యాపారపరంగా కూడా అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. వైద్య సహాయం కొరకు కాస్త హాస్పిటలైజేషన్, హాస్పిటల్కి తిరగడం ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా దైవ బలం అనేది చాలా అవసరం. అలాగే ముఖ్యంగా ఇక్కడ కెరియర్లో ఏదైతే స్థిరత్వం కోరుకుంటున్నారో, వృత్తిపరంగా ఏవైతే మీరు వృత్తిపరంగా ఏదైతే నిలబడాలనుకుంటున్నారో వాటిలో మంచి పట్టుదల సాధించి పనులు పూర్తి చేయడం అనేది జరుగుతుంది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు లభిస్తాయి. అలాగే ఇక్కడ భౌతిక పరంగా కూడా ఏవైతే ఈ ధనపరమైన ఆలోచనలు ఉన్నాయో వాటిల్లో కూడా కాస్త కొంచెం అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే విలువైన వస్తువులు, ధనము ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త అనేది ఉండాలి. అలాగే పెద్దవారితో మాట్లాడేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ కాస్త వాదనలకి వాటికి దూరంగా ఉండడం అనేది మంచిది. అలాగే ఇక్కడ కొనుగోలు ఏదైనా ఒక వ్యాపార పరంగా కొనుగోలు వస్తువులైనా కొనుగోలు చేస్తున్నా మిశ్రమ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా స్థిరాస్తులు కొనుగోలు విషయాలు చేయాలన్నా, అలాగే గృహ నిర్మాణానికి సంబంధించిన విషయాల్లోనూ కూడా మెరుగైన మార్పులు, మంచి మార్పులు ఉండడం అనేది జరుగుతుంది. వృత్తి ఉద్యోగ విషయాల్లో వాటిలో మంచి ఉన్నతి సాధించడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగ విషయాల్లో కూడా మంచి భావన రావడం, అంటే ఏదైనా చేస్తున్న పనిలో ఒక నిబద్ధత వచ్చి పూర్తిగా దాని మీద కష్టపడాలని అనుకోని కష్టపడి మంచి ఫలితాలను సాధిస్తారు. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. అయితే కాస్త శ్రద్ధ బట్టి మాత్రం చదివించాలి. ఎందుకంటే గురువు యొక్క చతుర్థ స్థానంలో మార్పు కాబట్టి ఇక్కడ కూడా విద్యార్థులకు అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి ఆరాధన చేయడం, ప్రతిరోజు కాస్త నల్ల కుక్కకు కానీ లేదా నల్ల కుక్క లేకపోతే వీధిలో ఉండే కుక్కలకి కాస్తంత పెరుగు అన్నం పెట్టడం, అలాగే శివాభిషేకం, శివనామస్మరణ, శివపంచాక్షరి నామాన్ని నిత్యం జపం చేసుకుంటూ ఉండడం వల్ల కాస్త ప్రతి కాస్త ఏవైతే ప్రతికూల ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.